ఒక్క నిమిషం అధ్యక్ష గౌరవ మాజీ మంత్రి వారికి మాట్లాడింది మరి వాళ్ళు వాళ్ళ ప్రతిపక్ష నాయకుని ఉద్దేశించి మాట్లాడినట్టున్నారు మరి ఆయన ప్రతిపక్ష నాయకు పాత్ర వహించక ఫామ్ హౌస్ లో దాగి పండుకుంటే మరి వాళ్ళు మామ గుర్తొచ్చినట్టు మా గౌరవ మంత్రి మాట్లాడడం దుర్మార్గం మా గౌరవ మంత్రి గారు మంత్రి పదవులకి ట్రావెల్ చేసే వ్యక్తి ప్రతిపక్ష నాయకులు ఫామ్ హౌస్ పండుకుంటే సభను పరిచే విధంగా తాగుబోట్ అంటే మీకున్న అలవాటు మాకున్న చెప్పి మీరు అంటున్నారు ఇది తప్పు అధ్యక్ష గతంలో చూడండి మీ మాజీ ముఖ్యమంత్రి హెలికాప్టర్ లో తాగి పడ్డ సంగతి ఇక తెలంగాణ ప్రభుత్వంలో తాగి ఎవరు హెలికాప్టర్ కింద పడ్డరు తాగి ఎవరు ఫామ్ హౌస్ మరి మీ ప్రతిపక్ష నాయకుడు ఇలా ప్రతిపక్ష హోదా నిర్వహించకుండా ఇక తాగి ఫామ్ హౌస్ లో మీ మీరు అమ్మాచి మాట్లాడాలి మీరు అమ్మా మాట్లాడాలి గౌరవం కోమట వెంకటరెడ్డి గారు మంత్రి గారు మంత్రి త్యాగం చేసిన వ్యక్తి ఆయన మాట్లాడే నైతిక విలువలు మీకు లేవు అధ్యక్ష మీ యొక్క మీ అగ్గిపెట్టే లెక్క ఈ మాట్లాడడం దుర్మార్గం అధ్యక్ష అది వికారణ నుంచి తప్పకుండా తొలగించాలి మీ యొక్క కమిషన్ పది దాంట్ల కమిషన్ ఖచ్చితంగా